అన్న అన్నాడు ఇవాళ ఆదివారం నాడు కూడా తునకలు పెట్టలేదు ఎందక్క అంటారు బువ్వ తినుకుంటే. ఇప్పుడు మాది వల్ల మీటింగ్లో తునకలు పెట్టలేదు ఎందక్క అంటే ఏం కాదు తీతం, ఇదే మంచిది ఆరోగ్యానికి తినుర్రి అని నేనన్నా. ఎందుకంటే మాదిగోళ్ళకు, ఎందుకంటే అప్పుడు కూరగాయలు లేవు కదా, మనకు గొడ్డును కోస్తే గారకాయలు వెళ్తాయి, ఇచ్చుర్లు వెళ్తాయి, కార్యాలు వెళ్తాయి, ఒట్టి తునకలు వస్తాయి. ఒట్టి తునక మనకు పది రోజుల దాకా పండుగనే మా ఆవును కోసేది. అయితే అసలు కూరగాయలు కొనుక్కొచ్చుకుంటే తక్కువ, దప్పడం చేసేది దాన్ని గారకాయలతోటి. అంటే మనకు నీసు లేనిది మనకు నడవదు. అంటే ఈ మాదిగోళ్లకు బలము అందం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ Goddu Curry నుంచే వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మేము ఆ పాట అందుకునేది, మాస్టర్జీ రాసిన పాట, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే. మా సతీష్ అన్నను చూపిస్తే కనబడుతుంది. ఇప్పుడు పిడమర్తి రవిని, మా గజ్జల స్వామిని వీళ్ళని నిలబడితే వీళ్ళు బరాబర్ది ఎద్దు కూర తిని వచ్చినట్లే ఉన్నారు. అన్న మా ఏపూరి సోమన్న ఈ పాట వెనుక కథ అంతా మతలబు Goddu Curry తిన్నోలే. మేరీ మాదిగ పాటలో కూడా ఆ గోర్జం అయ్య బాగా పోసిండు. ఆ గోర్జము ఎద్దు కూర తిన్నోడే ఎంతో ముద్దుగున్నాడే, ముద్ద పప్పు శాకాహారి బుద్ధీనుడయ్యిండే, ఎద్దు కూర తిన్నోడే ఎంత ముద్దుగున్నాడే, ఎద్దు కూర తిన్నోడే రైలును కనిపెట్టిండే అనంగానే ఆ రైలు టీసీ పక్కకి వెళ్ళిపోయేటోడు, ఆడు టికెట్ అడగపోయేటోడు. ఎద్దు కూర విమానం అయితే ఎక్కలే కానీ ఎద్దు కూర తిన్నోడు ఏరోప్లైన్ చేసిండు. అంటే మూమెంట్ ఇట్లా నడిపించుకుంటూ పోయినాం. నాకు ఈ సమయం ఇచ్చిన వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు చాలామంది మాట్లాడేది ఉంది. అయితే నేను ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, జనాభాలో మనం ఎంతమో మనమంత వాటాని ఎట్లా అడుగుతున్నామో, మాదిగలల్లో మాదిగ స్త్రీలను కూడా సగం మంది ఉన్నామన్నా, మేము కూడా జనాభాలో సగం మంది ఉన్నాం, మమ్మల్ని కూడా ఓటర్లుగానే ఉంచకండి, మా మాకు కూడా అవకాశాలు ఇస్తే అద్భుతాలు సృష్టిస్తాం. అసెంబ్లీలో బిల్లు తెచ్చిన వాళ్ళే మేము దెబ్బలు పడి మీకోసం. మీరే ఈ సమాజంలో అంటరానాలంటే మీ కింద అంటరానోళ్ళమన్నా మేము, బాంచకు బాంచా మేము మాదిగ స్త్రీలం. మనకంటే కింద ఉన్న డక్కలోళ్ళు, మాస్టర్లు, షిందోళ్ళు, పాటోళ్ళు, పగిడోళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళందరినీ అందరికీ సమాన వాట జరగాలంటే మాదిగ ఉపకులాలను మీరు ఎట్లా గుర్తిస్తుండ్రో మాదిగ మహిళల్ని కూడా కింది స్థాయిలో ఇంటింటికి ఒక మాయావతి, ఇంటింటికి ఒక సావిత్రిబాయి, ఇంటింటికి ఒక పూలందేవి, ఇంటింటికి ఒక మేరీ మాదిగ వెళ్ళొచ్చు. మీలో నాయకత్వాలకి అక్క గిడ చెప్పింది జడ్పీటీసీ అట ఆమె. అట్లాంటి నాయకులను కూడా మీరు గుర్తించి ముందుకు తీసుకురావాలని కోరు.